ఒకసారి నేను నాటుకోళ్ల పెంపకం, నాటుకోళ్ల వ్యాపారం ఎట్లా చేస్తున్నా చెప్తా, మంచిగా చూడు మామ. ఒకసారి మొత్తం పిల్లలు చూసుకో మామ, నా దగ్గర ఎన్ని ఉన్నాయి. ఫస్ట్ అయితే తెల్లకోడి బ్యాచ్. ఈ తెల్లకోడి బ్యాచ్ 65 పిల్లలు వెళ్ళినాయి నా దగ్గర, ఇట్లా ఇచ్చేసిన. దాని తర్వాత వచ్చేసి ఈ ఎర్రమచ్చల కోడి, దీని దగ్గర కూడా సేమ్ 65 పిల్లలు ఇచ్చేసిన. ఈ కోడికి కూడా 65 పిల్లలు ఉంటాయి. దాని తర్వాత కర్రె కోడి బ్యాచ్ 72 పిల్లలు ఇచ్చినాం. 72 పిల్లలకు సంలాయి వస్తుంది. నేను చెప్తా ఎన్ని కోళ్ళు కలిసి తీసిన ఈ పిల్లలు మొత్తం వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మా అమ్మ. నేను ఖాళీకి 2 నెలలనే ఎట్లా business చేసినా ఏడు దానికి వచ్చింది 2 నెలల్లో నా business నేను చెప్తా, మంచిగా విను మా అమ్మ. ఏం లేదు, ఆ చూస్తున్నావు కదా, ఈ 3 బ్యాచ్లు అయిపోయి. దీని తర్వాత కడక్నాథ్ పిల్లలు వెళ్ళినాయి. ఒక బ్యాచ్లో నేను కడక్నాథ్ 10 కోళ్ళు ఉన్నాయి, ఒక రూమ్లో వేసి ఆ కడక్నాథ్ పిల్లలను కోళ్ళను కూడా పెంచుతున్నా. ఎందుకంటే కడక్నాథ్ది కూడా డిమాండ్ ఉంది కాబట్టి నా దగ్గర. ఈ 10 కోళ్ళలో గుడ్లు వెళ్తున్నాయి, ఆ గుడ్లను కూడా కూర్చోబెడుతున్నా. వీడియోలో చూసి మా హేటర్స్ అంటారు, ఏ ఈ కడక్నాథ్ కోళ్ళలో డేసీ కోళ్ళు కూడా ఉంచిన క్రాస్ బ్రీడ్ అయిపోతాయి ఇవి, నీ దగ్గర ప్యూర్ కడక్నాథ్ కాదు అంటారు. ఆ మామ చూడు, నేను చెప్తా, 5 నెలల పిల్లలు మామ ఇవి, పుంజులు ఇంకా క్రాసింగ్కి రాలేవు. ఏవైతే ప్యూర్ డేసీ కనిపిస్తున్నాయో ఇంకా పెట్టెలు కూడా క్రాసింగ్కి రాలేవు. 6 నెలలు దాటిన తర్వాతనే క్రాసింగ్కి వస్తాయి. అప్పుడు ఏం చేసేస్తా అంటే ప్యూర్ నాటుకు అలా సపరేట్ చేసేస్తా. మన కడక్నాథ్ కోడి కూర్చుంటలేదు, మన ప్యూర్ డేసీ కిందనే ఈ కడక్నాథ్ గుడ్లు వేసేస్తాం. ఇక దాని పిల్లలు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం బాక్స్లో 35 పిల్లలు వెళ్ళినాయి. ఇవి ఎన్ని బ్యాచ్లు అయిపోయాయి నా దగ్గర? మొత్తం 4 బ్యాచ్లు. తెల్ల కోడితోటి 65 పిల్లలు, ఎర్రమచ్చల కోడితోటి 65 పిల్లలు, ఆ కర్రె కోడితోటి 72 పిల్లలు, దాని తర్వాత 35 పిల్లలు కడక్నాథ్ అయితే ఈ బాక్స్లో బ్రూడింగ్ చేస్తున్నాం సపరేట్. టోటల్ కలిపేసి 237 పిల్లలు అయినాయి మామ, 237 పిల్లలు. ఈ పిల్లలను నేను ఏం చేస్తా అంటే 1.5 kg అయిన దాకా పెంచుతా. యావరేజ్ వెయిట్ 1.5 kg అయిన దాకా. అప్పటిదాకా పెంచినప్పుడు 37 పిల్లలు పోయినా కూడా 200 birds అయిపోతాయి మామ. ఈ 200 birds ఇంటూ ఒకటి 1.5 kg అయిన దాకా పెంచుతున్నా కదా, 200 birds ఇంటూ 1.5 kg అంటే 300 కిలోలు మామ. ఇక్కడ మా హేటర్స్ ఏమంటారు అంటే, మామ ప్యూర్ natu kodi 1.5 kg చేసి చూపి మామ అంటారు. నేను ఇక్కడ kodi 1.5 kg అవుతుంది అంటలే, మంచిగా నేను ఏమంటున్నా, 237 పిల్లలు వెళ్ళినాయి. ఈ 237 పిల్లల నుంచి 37 పిల్లలు పోయినా కూడా 200 birds అవుతాయి. ఈ 200 birds average weight 1.5 kg అంటున్నా, యావరేజ్ అంటున్నా మధ్యలో. అది నువ్వు వినకుండా నువ్వు డైరెక్ట్ నెగిటివ్ కామెంట్ పెడితే పాపం కోళ్ళ ఫామ్ చేసుకొని నిరుద్యోగులు ఉంటారు, వాళ్ళు చేసుకునేటోళ్ళు కూడా డ్రాప్ అయిపోతారు. ఏం లేదు, నేనేమంటున్నా ఇప్పుడు దాంట్లో కోళ్ళు 200 దాంట్లో కోళ్ళే ఉన్నాయి కదా మామ, పుంజులు కూడా ఉంటాయి. ఈ పుంజులు పెట్టెలో మొత్తం కలిపి మనం జోకినాం అంటే యావరేజ్ వెయిట్ 1.5 kg. Average weight నీకు ఇంకా అర్థమవుతలేదు అంటే ఏం లేదు మామ, ఒక పుంజు ఉన్నది నా దగ్గర. ఆ పుంజు మంచిగా ఒక 1.8 kg అయింది సన్న, 1.8 kg పుంజు అయితే కోడి ఉంది, కోడి 1.2 kg అయింది అనుకో, రెండింటిని కలిపితే యావరేజ్ వెయిట్ ఎంత వస్తుంది? రెండు కలిసి 3 కిలోలు కదా మామ. పుంజు వచ్చేసి 1.8 kg, కోడి వచ్చేసి 1.2 kg అంటే రెండింటిని కలిపి కిలో చేయి జోక్తే ఏమవుతుంది, 3 కిలోలు వస్తాయి. 3 కిలోలు వచ్చినప్పుడు ఒక్కొక్కటి ఎంత పడ్డట్టు యావరేజ్ తీస్తే 1.5 కేజీ పడ్డట్టు. ఇట్లా ఇట్లా మా హేటర్స్కి వినరు, యావరేజ్ అనే పదాన్ని వినరు. గుర్తుంది కదా నీకు? 237 పిల్లలు, 237 పిల్లలు దీనికి పెద్దగా చేస్తే 200 birds అయిపోయాయి. 1.5 కేజీ యావరేజ్ వెయిట్ వేస్తే 300 కిలోలు. ఒక ప్యూర్ నాటుకోడి వచ్చేసి నా దగ్గర 500 రూపాయలకు అమ్ముతున్నా నేను. 300 కిలోలు ఇంటూ 500 రూపాయలు అంటే 1,50,000 మామ, 1,50,000. ఇక 1,50,000 నుంచి 50,000 నేను ఖర్చుకు, దాన ఖర్చుకు, మెడిసిన్స్ ఖర్చుకు తీసేసినా కూడా 1,00,000 రూపాయలు మిగులుతాయి. ఈ 1,00,000 రూపాయలు ఇన్ డివైడెడ్ బై 6 మంత్స్ అంటే నెలకు నాకు 16,660 రూపాయలు పడ్డట్టు. 660 రూపాయలు తీసేసినా కూడా 16,000 రూపాయలు పడ్డట్టు మామ. గిట్ల business చేయాలి మామ. మా దగ్గర చూడు మామ, ఈ పార్టీషన్లో పెద్ద కోళ్ళు ఉంటాయి, గుడ్లు పెట్టే ప్యూర్ నాటు కోళ్ళు ఉంటాయి. ఇందులో ఏమవుతుంది అంటే వీటికి మేత వేసేస్తాం, మంచిగా ఫ్రీ రేంజ్లో కూడా వదులుతాం. ఈ గుడ్లు పెట్టేటివి పోయి బాక్సులలో గుడ్లు పెట్టేస్తాయి. గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లు పెట్టి పొదుగు అయిపోతాయి. గుడ్లు అయిపోయిన తర్వాత ఒక్కొక్క కోడి 12 15 గుడ్లు ఇట్లా పెట్టేసి పొదుగు అయిపోతుంది. అయిపోతే ఆడ నుంచి తీసి ఏం చేస్తామంటే వేరే రూమ్లో పొదుగు కూర్చోబెడతాం. ఇవాళ ఒక కోడి పొదుగైంది అనుకో మామ, దానికి అదే రోజు తీసి పొదుగు కూర్చోబెట్టాం. ఎందుకు అదే రోజు? ఇప్పుడు ఒక కోడి పొదుగు కాగానే నేను స్టార్టింగ్లో ఏం చేస్తుంటే అంటే 8 సంవత్సరాల క్రితం ఒక కోడి పొదుగు కాగానే ఇక 15 గుడ్లు, ఇక 18 గుడ్లు తీసుకొని రపక్క మందానికి ఇక ఖుషిలో ఏం చేస్తుంటే ఈ ఆ కోడికి ఇచ్చేస్తుంటే, పిల్లలు ఇచ్చేస్తుంటే. దాని తర్వాత మళ్ళీ రేపు ఒక కోడి పొదుగు కూర్చుంటుంటే దానికి అట్లా ఏం చేస్తుంటే, ఎల్లుండి ఒక రోజు తప్పించి ఒక రోజు అయినా పొదుగు కూర్చుంటుండే. ఇట్లా ఏం చేస్తుంటే ఒక్కొక్క కోడికి ఒక్కొక్క కోడికి పొదుగు కూర్చోబెట్టేస్తుంటే. ఇక పిల్లలు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇవాళ ఒక కోడి పిల్లలు తీస్తుండే, రేపు ఒక కోడి పిల్లలు తీస్తుండే, ఎల్లుండి ఒక కోడి పిల్లలు తీస్తుండే, అట్లా పిల్లలు తీస్తుండే. ఇక ఫామ్లో ఏం చేస్తుంటే నేను ఒక కోడికి ఒక కోడి వెళ్తుంది కదా పిల్లలు ఫామ్లో వదిలే పెట్టినాం అనుకో, ఈ పెద్ద కోళ్ళు వచ్చి ఆ పిల్లలను పొడిచేయాలి. లేదంటే ఇప్పుడు ఇవాళ ఒక కోడి వెళ్ళింది, మళ్ళీ రేపు ఒక కోడి వెళ్ళింది అనుకో పిల్లలతోటి, రెండు కోళ్ళకు మనం ఒక దగ్గర ఉంచినామంటే ఒక కోడి పిల్లలు ఇంకో కోడికి చంపేస్తాయి, ఒక మధ్యలో కొట్లాట చచ్చిపోతాయి, అట్లయితుంది. ఇక తెలియని వాళ్ళు ఇట్లా చేస్తారు. ఎందుకంటే మనకు స్టార్టింగ్లో ఎక్స్పీరియన్స్ ఉండదు కదా మామ, ఎవరికైనా స్టార్టింగ్లో ఎక్స్పీరియన్స్ ఉండదు. దాన్ని నివారించడానికి నేను ఏం చేసిన అంటే ఇక ఎప్పుడు పొదుగు అయితే అప్పుడు ఒక కోడిని కూర్చోబెట్టలే. ఫస్ట్ టైం ఏం చేసిన అంటే నేను తెల్ల కోడితోటి 65 పిల్లలు ఎట్లొచ్చినాయి ఇప్పుడు చెప్తా చూడు మామ. 5 కోళ్ళకు పొదుగు కానిచ్చిన నేను. ఇవాళ కోడి పొదుగు అయింది, దానికి లేపి కూర్చోబెట్టలే, అట్లనే ఉంచిన. రేపు ఇంకో కోడి, ఎల్లుండి ఇంకో కోడి, ఇట్లా 4-5 రోజుల్లో ఏమైంది 5 కోళ్ళు పొదుగు అయిపోయినాయి. ఆ 5 కోళ్ళను ఒకటేసారి తీసుకొని గుడ్లు జమ చేసుకొని 10 రోజుల దాకా గుడ్లు జమ చేసుకొని ఆ 10 రోజుల గుడ్లు ఆ 5 కోళ్ళు కలిపి కూర్చోబెట్టేసిన. ఒక్కో దానికి 16, 18, 20 ఎట్లొస్తే అట్లా ఎన్ని ఎన్ని వస్తే అన్నీ కూర్చోబెట్టేసిన. మ్యాక్సిమం 20 దాకానే కూర్చోబెడతాను నేను, దానికన్నా ఎక్కువ అయ్యా. అది కూడా కోడిని బట్టి. ఒక కోడి చిన్న ఫస్ట్ టైం గుడ్డు పెట్టింది అనుకో మామ, గుడ్డు పెట్టి పొదుగైంది అనుకో, దాని కింద 12 గుడ్లే పడతాయి. ఆ ఫస్ట్ టైం గుడ్డు పెట్టి కొట్టి పొదుగు కూర్చున్న కోడికి పొదుగు కూర్చోబెట్టకపోవడమే బెటర్, సీనియర్ కోడికి పొదుగు కూర్చోబెట్టడమే బెటర్ అంటున్నా. సరే, ఇప్పుడు ఏం చేసిన, అట్లా అన్ని కోళ్ళకు పొదుగు కానిచ్చిన 5 కోళ్ళను పొదుగైన తర్వాత ఆ 5 కోళ్ళు ఆ 10 రోజుల గుడ్లు ఏవైతే జమ చేసినాయని 10 రోజుల కన్నా ఎక్కువ గుడ్లు జమ చేయకు, ఎందుకంటే గుడ్డు లోపల పచ్చసోన ఉంటుంది, ఇది కరిగిపోయి పిల్లలు. అట్లనే 10 రోజులు మ్యాక్సిమం 10 రోజులే, 6-7 రోజులలో కూడా నీ దగ్గర కోళ్ళు పొదుగైపోయినాయి, గుడ్లు మంచిగా జమ అయిపోయినాయి, ఒక బ్యాచ్ వెళ్తుంది అంటే కూర్చోబెట్టొచ్చు. అట్లా నేనైతే 10 రోజులకు ఒకసారి కూర్చోబెడతా. ఇక తీసుకొని గుడ్లను తీసుకొని కూర్చోబెట్టేసిన, 5 కోళ్ళ కింద కూర్చోబెట్టేసిన. 5 కోళ్ళ కింద కూర్చోబెట్టినప్పుడు నా దగ్గర పిల్లలు 21 డేస్ తర్వాత, ఆ 21 రోజు తర్వాత నా దగ్గర ఎన్ని పిల్లలు వెళ్ళినాయి అంటే 65 పిల్లలు వెళ్ళినాయి మామ. 65 పిల్లలు వెళ్ళినాయి మొత్తం అన్ని కోళ్ళవి కలిపితే, 5 కోళ్ళవి కలిపితే 65 పిల్లలు వెళ్ళినాయి. ఈ ఒక్కొక్క kodi అంటే 14, 13, 15 ఇట్లా తీసింది ఒక్కోటి, దా ఫటైల్ ఎక్స్ని బట్టి అట్లా తీసింది. ఇక ఈ 65 పిల్లలను ఏం చేసిన, తెల్ల కోడికి ఇచ్చేసిన. తెల్ల కోడికి ఇచ్చేసిన మళ్ళీ తెల్ల కోడికి అట్లనే ఫామ్లో వదిలిపెడితే వేరే కోళ్ళు పొడి చేస్తాయి, వీటికి దానా దిన్ని అట్లనే ఒక రూమ్ చిన్న ఒక పార్టిషన్ కట్టుకున్నా. పార్టిషన్ ఒక పెద్ద ఫామ్ ఉంటే దాంట్లో ఒక మధ్యలో జాలి కట్టేసి ఒక పార్టిషన్ కట్టేసి దాంట్లో తెల్ల కోడితోటి 65 పిల్లలు ఇచ్చేసిన మామ. 65 పిల్లలు ఇచ్చిన ఎన్నో తారీఖు వెళ్ళినాయి ఇవి అంటే 7వ తారీఖు 9వ నెల 2025 రోజు వెళ్ళినాయి. అంటే ఇవాళ 8వ తారీఖు అంటే కరెక్ట్ ఒక్క నెల అయింది మామ. ఒక్క నెల 31 రోజు నడుస్తుంది ఇవాళ వీటిది. మళ్ళీ ఎన్ని పిల్లలు బతుకున్నాయి ఇవి అంటే 65 పిల్లలు ఇస్తే వీటికి ఎన్ని ఉన్నాయి ఇవాళ అంటే 62 పిల్లలు ఉన్నాయి మామ. 62 పిల్లలు ఉన్నాయి. ఖాళీ 3 పిల్లలే చచ్చిపోయినాయి. అవి కూడా స్టార్టింగ్ నెల లోపల 15 రోజుల లోపలే చచ్చిపోతాయి మన చచ్చిపోయే పిల్లలు ఉంటే. ఎందుకంటే చిన్న గుడ్డలో నుంచి వెళ్ళినది పిల్ల, ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్న పిల్ల ఎప్పుడు చచ్చిపోతుంది? 15-20 రోజులు మా అంటే నెల రోజుల ముందే చచ్చిపోతుంది. దానికి మంచిగా డైజెషన్ కాక ఇమ్యూన్ వీక్ ఉండి కొద్దిగా కష్టపడి చచ్చిపోతుంది మామ. అట్లానే ఈ నెల దాటిని అంటే పిల్లలు మ్యాక్సిమంగా చచ్చిపోవు. మంచిగా నువ్వు మేత పెట్టుకుంటే టైం టు టైం మంచిగా మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా 65 పిల్లలు ఈ kodi దగ్గరకు వచ్చినాయి మామ. దాని తర్వాత మళ్ళీ సేమ్ అట్లనే మళ్ళీ గుడ్లు జమ అయినాయి, కోళ్ళు పొదుగు కూర్చున్నాయి. పొదుగు కూర్చున్న తర్వాత మళ్ళీ సేమ్ అట్లనే కూర్చోబెట్టిన 5 కోళ్లకు 14వ రోజు మళ్ళీ పిల్లలు వెళ్ళినాయి మామ. మా దగ్గర 14వ రోజు పిల్లలు వెళ్ళినాయి అంటే 10 డేస్ గ్యాప్లోనే వెళ్ళినాయి చూడు. అంటే 7వ తారీఖు రోజు తెల్లకోడి పిల్లలు వెళ్తే 14వ రోజు ఎర్రమచ్చల kodi పిల్లలు వెళ్ళినాయి. ఎందుకంటే నేను ప్రతి 10-10 రోజులకు కోళ్ళను గుడ్లపైన కూర్చోబెడుతున్నా కాబట్టి ఎగ్జాంపుల్ నీకు ఎట్లా అర్థం చెప్పాలంటే ఇప్పుడు చూడు మామ, ఎగ్జాంపుల్గా నేను 1వ తారీఖు రోజు నేను కూర్చోబెట్టిన పిల్లలకు కూర్చోబెట్టినప్పుడు నా దగ్గర ఎన్నో తారీఖు రోజు పిల్లలు వస్తాయి, 21 తారీఖు రోజు పిల్లలు వస్తాయి.
మళ్ళీ 10వ తారీఖు రోజు కూర్చోబెడుతున్నా కోడికి. 10వ తారీఖు రోజు కూర్చోబెట్టినప్పుడు 31వ తారీఖుకి లేదంటే 1వ తారీఖుకి మళ్ళీ పిల్లలు వస్తాయి. అంటే ఫస్ట్ బ్యాచ్ వచ్చిన 10 రోజులకే మనకి ఇంకో బ్యాచ్ వస్తుంది అన్నట్టు. ఎట్లా ప్రతి 10 10 రోజులకు కూర్చోబెడుతుంటే. ఎగ్జాంపుల్ నీకు ఇంకా అర్థం కాలేదు అంటే ఈడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నీకు. 1వ తారీఖు రోజు ఒక కోడిని కూర్చోబెట్టినాను, 21వ తారీఖు రోజు దాని పిల్లలు వస్తాయి. 2వ తారీఖు రోజు ఇంకో కోడిని కూర్చోబెట్టినావు, 22వ తారీఖు దాని పిల్లలు వస్తాయి. 3వ తారీఖు రోజు ఇంకో కోడిని కూర్చోబెట్టినావు, 23వ తారీఖు ఆ పిల్లలు వస్తాయి. 4వ తారీఖు రోజు కూర్చోబెడితే 24వ తారీఖు రోజు మళ్ళీ పిల్లలు వస్తాయి. అంటే ఇక్కడ ఏం అర్థమవుతుంది నీకు? ఫస్ట్ బ్యాచ్ వెళ్ళనీకి 21 డేస్ టైం పడుతుంది. దాని తర్వాత బ్యాచ్ 21 డేస్ తర్వాత చూడు, నీకు రోజు ఒక్కొక్క కోడిని కూర్చోబెడుతున్నావు అంటే రోజు ఒక్కొక్క బ్యాచ్ వెళ్తుంది. ఇక్కడ మా హేటర్స్ అంటారు అంటే ఏమంటారు అంటే ప్రతిరోజు పిల్లలు వెళ్తాయా, ప్రతిరోజు ఒక రోజులో పిల్లలు తీస్తుందా కోడి, లేదంటే 10 రోజుల్లో పిల్లలు తీస్తుందా కోడి అంటారు. వాళ్ళకి ఇది తెలియదు, ఇండైరెక్ట్లీ 21 రోజు కంప్లీట్ అవుతుంది ఆ కోడిది అని. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇదే మామ. ఎందుకంటే ఇక్కడ మస్తు మంది ఏంటంటే కోళ్ళ ఫామ్ పెట్టి లాస్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమవుతారు అంటే కోళ్ళ ఫామ్లో ఏం లేదనుకొని హేటర్స్గా మారుతారు. ఏం లేదు, ఏంటంటే ఏ కోళ్ళ ఫామ్ ఏ కోళ్ళ పెంచే వ్యక్తికైనా మీరు అడగండి, వాడు సక్సెస్లో నడుస్తున్నాడు, మంచిగా సంపాదించుకుంటున్నాడు అంటే కోళ్ళ ఫామ్లో మంచిగా ఉన్నది రాబాయ్ ఇన్కమ్ అంటాడు. అదే ఫెయిల్ అయిండు అంటే వాడు ఖచ్చితంగా ఏ business అయినా సరే ఇందులో ఈ బిజినెస్లో లేదు రాబాయ్ పైసలు అంటారు. అందుకోసమే మీ పైన డిపెండ్ ఉంటుంది మీరు ఎంత నేర్చుకొని ఎంత టెక్నిక్ తోటి business చేస్తారని. తర్వాత మళ్ళీ 21 డేస్ రోజు, 21 డే రోజు అంటే తారీఖు రోజు 21 తారీఖు 9వ నెల 2025 రోజు మళ్ళీ 72 పిల్లలు వెళ్ళినాయి మామ. మా దగ్గర 6 కోళ్ళను కూర్చోబెడితే 72 పిల్లలు వెళ్ళినాయి. 72 పిల్లలు ఒకటే కోడి, నల్ల కోడికే ఇచ్చేసినాం. నల్ల కోడికి ఇచ్చేసి నైట్ పూట మంచిగా గరం ఉంచుతున్నాం. డేలో అయితే మంచిగా ఎండ వచ్చిన తర్వాత 9 గంటలకి, 8:30, 9 గంటలకు అట్లా తెరిచేస్తున్నాం. ఇక నువ్వేం చేస్తావు అంటే తెలియక 6 గంటలకి 7 గంటలకే తెరిచేసినావు అనుకో, చలికి మెత్తగా చచ్చిపోతాయి మామ. అందుకోసం ఏం చేయాలంటే జర ఎండ వెళ్ళిన తర్వాత 8 నుంచి 9 మధ్యలో తెరవనీకే ప్రయత్నం చేయి. మేము ఎట్లా చేస్తున్నాం, నేను డైలీ వీడియోస్లో చెప్తున్నా నీకు. నువ్వు ఒకవేళ నా డైలీ వీడియోస్ రావాలి, 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వీడియోస్ ఇస్తున్నా, కానీ నువ్వు నాకు ఆ 10K views, నేను పెట్టిన ప్రతి వీడియో మినిమం ఖాళీ 10,000 వ్యూస్ తెప్పిస్తే చాలు, రోజు వీడియో ఇస్తా, గ్యారంటీ ఇది. ఎందుకంటే మీరు వీడియో షేర్ చేసి వీడియోస్కి వ్యూస్ ఇస్తలేరు కాబట్టే నాకు డిమోటివేట్ అయ్యి నేనేం చేస్తున్నా అంటే జర 2 రోజులకో 3 రోజులకో వీడియో పెట్టాల్సి వస్తుంది. నువ్వు ఒకవేళ business చేద్దాము అని ఫిక్స్ అయితే రోజు వీడియోలు చూస్తా అంటే నువ్వు నాకు కామెంట్ చేయి, మామ నేను రోజు వీడియోలు చూస్తా పెట్టు అంటే ప్రతిరోజు వీడియో వస్తా. గుర్తుంది కదా, నాకు 10K 10K కాగానే నేను ఏం చేస్తా, మళ్ళీ వీడియోస్ పెట్టేస్తా. దాని తర్వాత మళ్ళీ 1వ తారీఖు ఇదే నెల ఒక 5 పిల్లలు వెళ్ళే మామ, కడక్నాథ్ పిల్లలు, వీటికి కోడి ఇవ్వకుండా డైరెక్ట్ బ్రూడర్ అంటే ఒక కాటన్లోనే వేసి పెంచుతున్నాము, ఒక డబ్బాలు వేసి పెంచుతున్నాము. లైట్ కూడా లేదు, లైట్ లేకుండా బ్రూడింగ్ చేస్తున్నాము వీటికి. గట్ల గిన్ని పిల్లలు టోటల్ 237 పిల్లలు. దీంట్లో నుంచి 200 పిల్లలు 200 birds చేయాలి. చేసి 1.5 కేజీ అంటే 300 కిలోలు, 300 కిలోలు ఇంటూ 500 రూపాయలు, 500 రూపాయలు, 300 కిలోలు ఇంటూ 500 రూపాయలు అంటే 1,50,000. 50,000 మేతకు తీసేసిన 16,666 రూపాయలు. 666 రూపాయలు తీసేసినా కూడా 16,000 మామ. ఈ మా హేటర్స్ ఏమంటారు అంటే ఇక్కడ ఇంకోటి అంటారు, మామ 500 లేదే kodi రేటు అని అంటారు. 507 ఉంటుంది kodi రేటు అంటే నీకు మీ దగ్గరికి ఆ లూనల పైన బుట్టిల్లో తిరుగుతుంటారు చూడు, కోళ్ళు కొనుక్కుంటామా మా అని. వాళ్ళు ఏం చేస్తారంటే నీ దగ్గరకు వస్తారు. నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గర ఎంత అడుగుతారు కిలో? 350 అంటారు. లేదన్నా కష్టపడి పెంచినా జర్ర రేటు పెంచుకోవే అంటావు నువ్వు. అన్నప్పుడు సరేలే 400 పెడతా, 400 కన్నా ఎక్కువ రాదప్ప నాకే పడదని ఆ లూన్ ఆయన అంటాడు నీకు మధ్యవర్తి బేపారి. సరే అని 400 రూపాయల కిలో ఇస్తావు. ఆయన ఏం చేస్తాడు, ఆయన పోయి chicken సెంటర్లో మాట్లాడుకొని ఉంటాడు. ఆయన అయ్యా మామ నేను కోళ్ళు పట్టుకొస్తా, నీ దగ్గరికి వేసేస్తా, 500 రూపాయల కిలో వేసేస్తాడు ఆడ chicken సెంటర్ వాని దగ్గర. నీ దగ్గర ఎంతో ఈయన ఇక్కడ నుంచి తీసుకుపోయి కాదు అక్కడ వేస్తున్నాడు, 100 రూపాయలు మిగులుతున్నాయి కిలోలు ఆయనకు. మళ్ళీ నువ్వేం చేయాలి, అదే ఇక్కడ 400 రూపాయల కిలో అమ్ముకోకుండా డైరెక్ట్ chicken సెంటర్ ఆయన దగ్గరికి పోయి chicken సెంటర్ ఆయన దగ్గరికి 500 రూపాయల కిలో అమ్మాలి. ఆ chicken సెంటర్ వాళ్ళ దగ్గర కూడా రెండు బ్రీడ్స్ ఉంటాయి. ఏవి అంటే సొనాలి అని ఒకటి ఉంటుంది, ప్యూర్ నాటుకోడి అని ఒకటి ఉంటుంది. సొనాలి కొందరేమో ఖాళీ సొనాలినే అమ్ముతారు, ఎందుకంటే ప్యూర్ నాటుకోళ్ళు చాలామంది పెంచుతలేరు. ఎందుకు పెంచుతలేరు అంటే జర అవగాహన లేక, ఇంకోటి సొనాలి బ్రీడ్ని నాటుకోడి అనుకొని ప్యూర్ నాటుకోడి అనుకొని అట్లా పెంచుతున్నారు. ఇక అది పక్కన పెడితే సొనాలి రేట్ వచ్చేసి 300 రూపాయల కిలో ఉంది, ప్యూర్ నాటుకోడి రేట్ వచ్చేసి 500 దగ్గర ఉంది, 500 రూపాయల కిలో ఉంది. ఈయన సొనాలి దగ్గరికి పోయి ఖాళీ సొనాలి పోయి అమ్ముతున్నాడు ఆయన దగ్గరికి పోయి ప్యూర్ నాటుకోళ్ళు అన్న నాటుకోళ్ళు ఉన్నాయి నా దగ్గర నేను అమ్ముతా అంటే నీకు ఎంత చెప్తాడు రేటు? 300 అంటాడు కిలో. నువ్వు అందుకోసం ఏం చేయాలంటే ఇక ప్యూర్ ఎవరి దగ్గర ఉన్నది ఆడ చూసుకోవాలి, నాలుగైదు జాగాలు చూసుకొని ఆడ ఇచ్చినా అంటే ఓకే. ఇంకోటి స్టార్ట్ చేసేటప్పుడు చిన్న స్టార్ట్ చేయాలి, ఒకటేసారి పెద్ద స్టార్ట్ చేయొద్దు. ముందు ఏం చేయాలి, 30 పిల్లలు 50 పిల్లలు తీసుకొని వాటికి పెద్ద చేయాలి. పెద్ద చేస్తే నువ్వు అవి వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకోవాలి, చిన్న వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టుకోవాలి, ఫేస్బుక్లో కానీ స్నాప్చాట్లో కానీ యూట్యూబ్లో కానీ ఇట్లా రీల్స్ చిన్న నిమిషం నిమిషం వీడియోస్ పెట్టుకున్నావు అనుకో, ఏమవుతుంది తెలుస్తుంది పబ్లిక్కి, తెలిసిన మార్కెటింగ్ అవుతుంది, దానికి మార్కెటింగ్ అంటారు. అది అయినప్పుడు నీ దగ్గర గిరాకు వస్తుంది ఆటోమేటిక్గా. ఇంకా నీ దగ్గర చిన్న స్టార్ట్ చేసినప్పుడు మందికి తెలిసిపోతుంది, అరే నీ దగ్గర కోళ్ళు దొరుకుతాయి రాబోయి అన్నట్టు. ఇక బోనాల పండుగ అయితే ప్రతి ఊర్లో బోనాల పండుగ అయితే జరుగుతుంది ఖచ్చితంగా. నువ్వు అప్పుడు జర అడ్వర్టైజ్మెంట్ లెక్కలో ఒక బ్యానర్ అన్న చిన్నది ఊర్లో బ్యానర్ వేసేసి జర నీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసినావు అనుకో, 1000 రూపాయలకు ఓ పుంజ అమ్ముతున్నాను నేనైతే ఇక్కడ. 1000 రూపాయలు మామ, 1000 రూపాయలు 1500 దాకా కూడా పోతుంది బోనాల పండుగకు, అంత డిమాండ్ ఉంటుంది. అన్న లేవే అన్న కూడా బతిమలాడి బతిమలాడి తీసుకుపోతారు మామ, అట్లుంటుంది బోనాల పండుగ, అంత స్పెషల్ ఉంటుంది మా దగ్గర. మా దగ్గరనే కాదు ప్రతి ఒక్కరి దగ్గర అట్లనే ఉంటుంది. అందుకోసమే ఉంటుంది మామ, కష్టపడాలి దీనికోసం. ఖాళీ నేను పెంచుకుంటా నా దగ్గరకు వచ్చి తీసుకుపోవాలి మంది అంటే కుదరదు మామ, కష్టపడితేనే పోతాయి ఇది. దాని తర్వాత 30 పిల్లలు, 50 పిల్లలు, 60 పిల్లలు, 200 పిల్లలు ఇట్లా అంచెలంచెలుగా పంచుకుంటా వాళ్ళ దగ్గర మార్కెట్ ఉంది, నీకు ఎక్స్పీరియన్స్ ఉంది, జర నువ్వు చేసినావు ఒక 4-5 నెలలు అన్నా ఒక సంవత్సరం అన్నా చేసి ఉన్నావు, ముందు పెంచినావు అంటే డైరెక్ట్ 200 పిల్లలు తీసుకొని చేసుకోవచ్చు మామ. ఒకవేళ నువ్వు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు 30 పిల్లల కన్నా ఎక్కువ పిల్లలు తీసుకోకు. 30 పిల్లలతో ఉంటే ముందు 6 నెలలు పెంచు, పెంచిన తర్వాత నీకు అర్థమైపోతుంది ఎట్లా పెంచాలి, ఏం కథ, ఎట్లా మార్కెట్ ఏడ అమ్ముకోవాలి ఎట్లా అని నీకు ఆ మార్కెట్ కూడా తెలిసిపోతుంది, మందికి కూడా తెలుస్తాయి నీ దగ్గర దొరుకుతాయి రాబాయ్ అని. అప్పుడు తర్వాత అంచెలంచెలుగా 50, 100, 200 పిల్లలు, 500 పిల్లలు, 1000 పిల్లలు, 10,000 పిల్లలు అట్లా ఆడదాకా పోగలుగుతావు మామ. ముందేమో చిన్న ఒక మెట్టు పైన కాలేసిన తర్వాత నెక్స్ట్ మెట్టు ఎక్కుతాం కదా మామ. డైరెక్ట్ 10వ మెట్టు పైన దుంకనికి ఏమైతే జారినావంటే అది 2 నెలల గింత మా ఫామ్ డెవలప్మెంట్ ఇట్లుంది మామ. 2 నెలల ఏ మళ్ళీ ఇంకా పిల్లలు వస్తుంటే, ఈ పిల్లలు వస్తుంటే మళ్ళీ కూర్చోబెడుతుంటాము. ఈ నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తుంటా నీకు. ఆ వీడియోస్ రావాలంటే నువ్వేం చేయాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో వీడియోస్ షేర్ చేయాలి. నువ్వు షేర్ చేస్తే ఏమవుతుంది అంటే పాపం వాళ్ళు కూడా ఎవరన్నా నిరుద్యోగులు ఉంటే మన వీడియోలు నువ్వు సెండ్ చేసిన మన వీడియో చూసి జర 4 పైసలు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది మామ. అట్లనే ఏం చేయాలంటే షేర్ చేయి ఖచ్చితంగా, లైక్ సబ్స్క్రైబ్ కొట్టుడైతే అస్సలు మరవకు. కామెంట్ బాక్స్లో ఏం చేయాలి తెలుసు కదా నీకు రోజు వీడియోలు కావాలంటే అన్న రోజు వీడియో పెట్టు, మంచుకునే వీడియోలు అంటే రోజు వీడియో పెడతా. కానీ నువ్వు షేర్ చేసి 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 నాకు ఖచ్చితంగా ఎక్కువ ఎక్కువ 1,00,000 వ్యూస్ అడుగుతలే మామ, ఖాళీ 10,000 వ్యూస్ అడుగుతున్నా నేను వీడియో పెడితే. ఎందుకంటే నేను ఇంతసేపు ఒర్లిన తిప్పలకి ఆ ప్రతిఫలం ఉన్నట్టు ఉంటుంది, నాకు మనసు సంతృప్తి ఉంటుంది. అరే భయ్, లేదంటే నేనే ఒర్లుకుంటుంటే విన్నోడు కూడా అరే పిచ్చోడ్రా భయ్ ఈడు ఏమో ఏదేదో ఏమొస్తుంది ఈడు ఇట్లా ఒర్రుతుంటే అని అనుకుంటారు. నన్ను పిచ్చోడిని చేయొద్దు నువ్వు అంటే రెగ్యులర్గా వీడియోలు చూసి షేర్ ఫాలో లైక్లు కొడుతుండాలి. సరే మళ్ళీ కలుద్దాం, అప్పటిదాకా thank you so much.